దేశభక్తి గీతం విన్నారు. ఆకాశవాణి విజయవాడ కేంద్రం. ఇప్పుడు సూక్తి సుధ వింటారు.
కార్తీక మాసంలో ప్రతి ఇల్లు ఒక గుడిగా, ప్రతి గుడి ఒక పుణ్యక్షేత్రంగా మారిపోతుంది. ఇక ఏడాదిలో ఎప్పుడు కుదిరినా కుదరకపోయినా బంధువులను, ఆప్తమిత్రులను కలిసి వారితో సమయం గడిపేందుకు వనభోజనాలు గొప్ప సందర్భాలు. కార్తీక పురాణంలో వనభోజనాల ప్రసక్తి ప్రముఖంగా కనిపిస్తుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు ఉన్న వనంలో విష్ణుమూర్తిని అర్చించి వనభోజనం చేసిన వారికి సకల పాపాలు తొలగిపోతాయన్నది పురాణంలోని మాట. ఈ సాంప్రదాయాన్ని తరచి చూస్తే వనభోజనానికి ఎందుకంత ప్రాధాన్యతో అర్థమవుతుంది. విగ్రహారాధన ఏర్పడకముందు మన పూర్వీకులు ప్రకృతినే పూజించేవారు. వారి దృష్టిలో తమకు ఆహారాన్ని, నీడను, నారబట్టలను అందించే వృక్షాలు గొప్ప దేవతలు. సంస్కృతి ముందుకు సాగినా భారతీయులు ఆనాటి మూలాలను మర్చిపోలేదు. మనిషి ఎంత ఎదిగినా ప్రకృతికి లోబడక తప్పదని వారికి తెలుసు. వృక్షాలను కూడా దేవతార్చనలో భాగం చేశారు. ఫలం, పుష్పం, పత్రం లేకుండా మన పూజలు సంపూర్ణం కావు. వినాయక చవితి, క్షీరాబ్ది ద్వాదశి వంటి సందర్భాల్లో వృక్షాలది ప్రధాన పాత్ర. అలాంటి వృక్షాల్లో ప్రధానమైనది ఉసిరి. కార్తీక మాసంలో వీలైనంత ప్రాధాన్యత ఉసిరికి ఇచ్చారు. ఈ మాసంలో ఉసిరి చెట్టును సాక్షాత్తు విష్ణుమూర్తిగా భావించి పూజించాలన్నది పెద్దల మాట. వనభోజనాలకు పురాణాల్లో ఎంతో ప్రాశస్త్యం ఉంది. నైమిశారణ్యంలో సూతమహాముని తోటి మునులందరితో కలిసి వనభోజనం చేసినట్టు పురాణాల్లో ఉంది. అలాగే శ్రీకృష్ణుడు కూడా తోటి నందగోప బాలుడితో కలిసి వనభోజనం చేసినట్టు, ఆ రోజు ఆ బాలురకు తాను ఎన్నో లీలలు చూపించినట్టు పురాణాల్లో వివరించడం జరిగింది. నలుగురు కలిసి ఒక చోటుకు వెళ్ళి సరదాగా గడపాలంటే ఇప్పుడంత కష్టం కాకపోవచ్చు. అయితే రవాణా సదుపాయాలు కానీ జీవన ప్రమాణాలు కానీ గొప్పగా లేని రోజుల్లో అదో జీవితకాలపు అనుభవం. కార్తీక మాసం రాగానే అందరికీ అనువైన ఓ మంచి రోజు చూసుకుని దగ్గరలోని వనములో కలుసుకునేవారు. ఎదుటివారి బాగోగులను పరామర్శించి ఉసిరి చెట్టు కింద విష్ణుమూర్తిని పూజించేవారు. కార్తీక పురాణ పఠనం, శివకేశవుల నామస్మరణతో సత్కాలక్షేపం చేసేవారు. వెంట తెచ్చుకున్న పదార్థాలను పంచుకుని భోజనాలను ముగించేవారు. ఆడవారు సంసార బాధలను పంచుకునేవారు. వీటితో సంబంధం లేని పిల్లలు తమదైన ప్రపంచంలో ఆటపాటలతో మునిగిపోయేవారు. వనభోజనం అనేది కార్తీక మాసంలో చేయవలసిన ఒక ధర్మం, ఒక సాంప్రదాయం. వనభోజనాల ముఖ్య ఉద్దేశం సంఘంలోని జనులందరూ కలిసిమెలిసి ఉండాలని, ఒకరికొకరు పరిచయం అవ్వడం వలన మానవ సంబంధ బాంధవ్యాలు పెంపొంది సఖ్యతతో కూడిన సంఘ జీవనం కొనసాగించాలనేదే ప్రధాన ఉద్దేశం. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు చెంత శ్రీ విష్ణు భగవానుని అర్చించి కార్తీక పురాణ పఠనం గావించటం వల్ల అశ్వమేధ యాగాలు చేసిన ఫలము లభిస్తుందని భక్తుల విశ్వాసం. కార్తీక మాసములో ఉసిరి చెట్టు గల తోటయందు శ్రీ విష్ణువును పూజించి భక్ష్య, భోజ్య, పంచభక్ష్య పరవన్నాలను నివేదించి బ్రాహ్మణులతోనూ బంధువులతోనూ మిత్రులతోనూ భుజించినచో సమస్త క్షేత్రములందు శ్రీ మహావిష్ణువును పూజించిన ఫలము ప్రాప్తిస్తుంది. ఏ సంవత్సరములో ఏ మాసమునందైనను ద్వాదశి తిథి యందు తులసి పత్రిని, కార్తీక మాసములో ఉసిరిక పత్రిని కోయువారు ఘోర నరకమును అనుభవింతురు. కుల వర్గ విచక్షణ లేకుండా అందరూ ఎవరికి వారిగా సహపంక్తి భోజనములు చేయటం, సంతర్పణలు చేయటం వల్ల సమస్త పాపాలు పటాపంచలైపోతాయి. దాంతో మోక్షం తప్పక లభిస్తుంది. వనభోజనాల్లో గొప్ప బీద, పెద్ద చిన్న తారతమ్యాలు ఏమీ ఉండవు. ఇక్కడ ఐకమత్యమే ప్రధాన ఉద్దేశం. సహనావవతు సహనౌ భునక్తు అని వేదమంత్రాన్ని ఆచరణలో పెట్టడమే వన సమారాధనలోని ఆంతర్యం. వృక్షో రక్షిత రక్షతః. సర్వేజన సుఖినో భవంతు.
సూక్తి సుధ విన్నారు. సమర్పణ శ్రీమతి ఎం వరలక్ష్మి.